హాయ్ అండి. Fridge లేకుండా బయట నేను ఎలా కరివేపాకు ఫ్రెష్గా ఉంచుకుంటాను, అలాగే ఎండుమిరపకాయలు బూజు లేకుండా ఎలా ఉంచుకుంటాను, అలాగే వేడి శనక్కాయలు నేను ఎలా దాచుకుంటున్నాను అనేది ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నానండి. లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ముందుగా అయితే ఈ కరివేపాకు చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో, కానీ ఇది తెచ్చి ఈ రోజుకైతే 3 రోజులు అయ్యిందండి. అలాగే మీకు వీడియో తీద్దామని చెప్పేసి నేను ఇంకా చూపిస్తున్నాను. ఇది ముందుగా తెచ్చుకొని వీటిని నేను కొమ్మల్ని ఇరిపేసుకొని ఇలాగ ఒక గ్లాసులో నీళ్ళు పోసుకొని అయితే ఇలా ఉంచుకుంటానండి ప్రతిసారి కూడాను. ఇలాగ వారం రోజులైతే ఉంటుందండి ఫ్రెష్గా కరివేపాకు. చూస్తున్నారు కదా, ఇప్పటికి నాకైతే 3 రోజులు అయిందనమాట. అయినా ఇంకా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంకా రెండోది వచ్చేసి నేను రాగులు పిండి అయితే పట్టించుకుంటానండి. మేము మొన్న సమ్మర్లో ఊరు వెళ్ళేటప్పుడు మా అత్తయ్య అయితే
ఈ రాగులను గంట్లును మా అత్తయ్య అయితే కొనేసి అయితే ఇచ్చారండి.
వీటిని నేను ఇప్పుడు 2 గ్లాసులు రాగులకి ఒక గ్లాసులు గంటలు అయితే తీసుకొని పిండి అయితే పట్టించుకుంటానండి. పిండి పట్టించుకున్న తర్వాత ఇలా ఒకసారి ఎండలో అయితే ఎండబెట్టుకుంటానండి. ఎందుకంటే నాకు ఇది నెల రోజులు వస్తుందన్నమాట. ఈ నెల రోజులు కూడా ఇది ఏమైనా స్మెల్ ఏమైనా రాకుండా ఉండటానికని ఇలా ఎండలో అయితే ఎండబెట్టుకుంటాను. ఇంకా ఎండబెట్టుకున్న తర్వాత ఒక డబ్బాలో అయితే తీసుకున్నాను.
ఈ రాగి అంబలి నేను, మా వారు, ఇంకా మా పెద్ద బాబు అయితే తాగుతామండి. మా చిన్నోడు తాగడండి.
ఇంకా మూడోది వచ్చేసి ఈ వేరుశనక్కాయలు ఉన్నాయి కదండి, వర్షం పడేటప్పుడు వేపుకొని తింటే చాలా బాగుంటుందండి. దానికోసం అన్నమాట. అంటే అమ్మ వాళ్ళు, నేను ఊరు వెళ్ళేటప్పుడు అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు కలిపి చలక్కాయలు కొనేసి పంపారనమాట. వాటిని నేను ఒలుచుకొని ఇలా ఎండలో ఎండబెట్టుకుంటానండి. ఎండబెట్టుకుంటే తొందరగా పురుగు రాకుండా ఉంటుందన్నమాట. ఇవి ఒక డబ్బాలో అయితే వేసుకున్నానండి. ఇంకా చిన్న డబ్బాలో నేను డైలీగా వాడుకోవటానికైతే ఇందులో తీసుకున్నాను.
నేను ఎప్పుడైనా సరే సరుకులు తెచ్చుకున్న వెంటనే ఒకసారి అయితే ఎండలో ఎండబెట్టుకుంటానండి. పప్పులు ఏమైనా సరే ఇలా ఎండలో ఎండబెట్టుకుంటే తొందరగా పురుగు పట్టకుండా ఉంటాయండి ఎక్కువ రోజులు.
ఎండుమిరపకాయలు కూడా అలాగే తెచ్చుకొని ఎండబెట్టుకుంటానండి. ఎండబెట్టుకొని వాటిని నేను ముక్కలుగా కట్ చేసుకొని ఒక డబ్బాలో అయితే వేసుకుంటానండి. ఉదయాన్నే క్యారేజీలకి నాకు తాలింపు వేసేటప్పుడు చాలా సింపుల్గా ఉంటుందని ఇలాగ యూజ్ చేసుకుంటానండి.
మా ఇంటి ఎదురుగా కొబ్బరి చెట్టు అయితే ఉందండి. వాళ్ళు నాకు ఎప్పుడైనా సరే కొబ్బరి కొమ్మలు కొట్టేటప్పుడు ఇస్తూ ఉంటారనమాట. వాటిని నేను తెచ్చుకొని ఇలాగా కొబ్బరి పుల్లలు అయితే తీసుకుంటానండి. తీసుకొని వాటిని నేను ఎండలో అయితే ఎండబెట్టుకుంటానండి. ఎండలో ఎండబెట్టుకొని ఒక 4 రోజులు ఎండలో ఎండబెడితే అవి ఎండిపోతాయి అన్నమాట. ఇంకా ఎండిపోయిన తర్వాత వాటిని నేను ఒక కట్టలా కట్టుకొని వాడుకుంటానండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే ఎండలో అయితే ఎండబెట్టుకుంటానండి. ఇంకంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.